మీరు నిద్ర పట్టకపోవడం వల్ల స్ట్రగుల్ అవుతున్నారా? మనం చాలా సార్లు స్ట్రెస్ కానీ ఓవర్ థింకింగ్ కానీ రీజన్ అనుకుంటాం. ఎస్, అది కూడా రీజన్ అవ్వచ్చు. కానీ most important reason magnesium deficiency. మన brain 16 to 18 hours in a day work చేస్తూనే ఉంటుంది. మనం వాక్ చేసి అలసిపోతే కూర్చుంటాం, కాలుకి రెస్ట్ వస్తుంది, హ్యాండ్స్ కి రెస్ట్ వస్తుంది అండ్ అలానే ఐస్ కూడా. కానీ బ్రెయిన్ అన్నది ఏదో ఒకటి థింక్ చేస్తూనే ఉంటుంది, లేకపోతే ఆర్గన్స్ యాక్ట్ చేయడానికి స్టిమ్యులస్ అన్నది రిలీజ్ చేస్తూనే ఉంటుంది. సో ఈ స్టిమ్యులస్ రిలీజ్ చేసేటప్పుడు మన బ్రెయిన్ లో ఉన్న నర్వ్స్ కాంట్రాక్ట్ అవుతాయి, రిలాక్స్ అవుతాయి. ఈ ప్రాసెస్ 18 అవర్స్ జరుగుతూనే ఉంటుంది. సో సడన్లీ మనం పడుకునేటప్పుడు ఈ నర్వ్స్ అన్ని కామ్ డౌన్ అవ్వాలంటే ఎలా? అప్పుడే మెగ్నీషియం అన్న ఒక ఎలిమెంట్ లైమ్ లైట్ లోకి వస్తుందన్నమాట. ఈ మెగ్నీషియం మన బ్రెయిన్ లో గాబాని రెగ్యులేట్ చేసి మెలటానిన్ అన్న ఒక హార్మోన్ ని సెక్రెట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ హార్మోన్స్ మన బ్రెయిన్ లో ఉన్న నర్వ్స్ ని కామ్ డౌన్ చేయడానికి హెల్ప్ అవుతాయి. సో మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ ఏంటి అంటే అవకాడో, స్పినాచ్, బాదం, పంప్కిన్ సీడ్స్ అండ్ అరటికాయ, రా బనానా. సో ఇప్పుడు ఈ న్యూట్రియంట్ ఫుడ్ అబ్జార్బ్ అవ్వాలి అంటే we have to practice walking, yoga, simple stretching. ఇవన్నీ ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ ఇంకా డిస్టర్బెన్సెస్ ఉంటే ఒకసారి మీ ఫిజిషియన్ ని విజిట్ చేయండి. Start taking supplements. Melatonin కి, ఐరన్ కి, మెగ్నీషియం కి సప్లిమెంట్స్ ఉంటాయి, వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు. You can start taking that. This is your well being buddy Sarvani. Subscribe to the channel. Thank you.